హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల పెంపుపై కేంద్రం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక Employees Pension Scheme E P S ninety five కింద కనీస పెన్షన్ను వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందలకు పెంచే ఉద్దేశం ప్రస్తుతానికి లేదని కేంద్ర ప్రభుత్వం లోకసభలో స్పష్టం చేసింది. ఈ పెంపు కోసం పెన్షనర్లు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. కార్మిక మరియు ఉపాధి శాఖ సహాయక మంత్రి శోభా కారంద్లాజే శివసేన ఎంపీ ప్రశ్నకు సమాధానమిస్తూ, ప్రస్తుతం ఈపీఎస్ నైంటీ ఫైవ్ నిధి ఆర్థిక పరిస్థితి పటిష్టంగా లేదని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది నాటి చివరి వాల్యుయేషన్లో ఈ నిధి తీవ్రమైన యాక్చురియల్ డెఫిసిట్, అంటే బీమా గుణాంకాలు లోటు ఉన్నట్లు గుర్తించబడింది. ఇది పెద్ద మొత్తంలో పెంపుదలకు ఆస్కారం ఇవ్వటం లేదు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనేది ఒక నిర్వచించిన కాంట్రిబ్యూషన్ నిర్వచించిన ప్రయోజనాల పథకం. ఈ పెన్షన్లన్నీ జమ చేసిన నిధుల నుండే చెల్లింపు చేయబడతాయి. నిధిలో లోటు ఉన్నందున కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకి పెంచడం ఆచరణాత్మకం కాదని ప్రభుత్వం తెలియజేసింది.